Hi everyone, this is Prasad. తెలంగాణలో నిరుద్యోగులు చేస్తున్నటువంటి డిమాండ్ల నేపథ్యంలో నిన్న ప్రభుత్వం అయితే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్ల మీద అండ్ రాబోయే కాలంలో రాబోతున్న నోటిఫికేషన్ల మీద రివ్యూ మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ప్రధానంగా గ్రూప్ 1లో 1:100 తీసుకోవాలనేది, DSC వాయిదా వేయాలి, పోస్టులు పెంచాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 వాయిదా వేయాలి, పోస్టులు పెంచాలి అనే అంశాల మీద ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొన్నది. దానికి సంబంధించి నిన్న TGPSC ముట్టడి కానీ లేదా ఇతరత్ర నిరసన కార్యక్రమాలు నిరుద్యోగుల సైడ్ నుంచి జరుగుతున్నాయి. సో వాటికి ప్రభుత్వం సైడ్ నుంచి స్పష్టత ఇవ్వాలనే ఉద్దేశంతో నిన్న ప్రధానంగా డిస్కషన్ అయితే నడిచింది. దాంట్లో సీఎం గారు కొన్ని పాయింట్స్ చెప్పారు. ఏంటంటే, ఉద్యోగాల భర్తీని అడ్డుకునే కుట్ర, కొన్ని పార్టీల స్వార్థానికి నిరుద్యోగులు బలి కావద్దు, 100% ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, విద్యార్థి సంఘాల నాయకులతో సీఎం రేవంత్. అసెంబ్లీలో చర్చించి జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఇక ఏటా షెడ్యూల్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ, DSC group 2 పరీక్ష తేదీల మార్పుపై TGPSC విద్యాశాఖ చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటివరకు కూడా అంటే ఇక్కడ గ్రూప్ 2 are DSC ఏదో ఒకటి రీషెడ్యూల్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా స్పష్టత రాలేదు. సో దేన్ని మార్చడానికి పాసిబిలిటీ ఉంది అనేది చర్చించిన తర్వాత డిస్కషన్ తీసుకుంటారు. సో ఇక్కడ కాంప్లికేషన్ ఏంటంటే DSC అనేది లాంగ్ షెడ్యూల్ ఇచ్చారు. సో దాన్ని మార్చడానికి వాళ్ళు థింక్ చేస్తారా లేదంటే గ్రూప్ 2ని మార్చడానికి థింక్ చేస్తారా అనేది మనకి ఇంకా స్పష్టత రాలేదు. సో ఇప్పుడే ఒక కన్క్లూజన్కి వచ్చేసి ఇది పోస్ట్ పోన్ అయింది, అది పోస్ట్ పోన్ అయింది అని చెప్పేసి మన ప్రిపరేషన్ ఆపొద్దు, సీరియస్గా కంటిన్యూ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి ప్రిపరేషన్ పోస్ట్ పోన్ అయ్యింది అన్న మైండ్ సెట్, మన కాన్సెప్ట్ మన మైండ్లోకి వస్తే ఇప్పుడున్న స్పీడ్ ప్రిపరేషన్ అది తగ్గిపోతుంది. కాబట్టి దయచేసి స్పష్టత వచ్చినా ఆ డేట్స్ పోస్ట్ పోన్ అయినా అదే డేట్స్లో ఉన్న మీ ప్రిపరేషన్ వేగాన్ని తగ్గించకండి. నెక్స్ట్, నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత నిబంధనలు మారిస్తే మొదటికే మోసం, కోర్టు జోక్యంతో నోటిఫికేషన్ రద్దయ్యే ప్రమాదం ఉందని సీఎం వ్యాఖ్య. ఇప్పటికే నోటిఫికేషన్ ఇచ్చినందున గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచలేమన్న అధికారులు, రూల్స్కు విరుద్ధంగా గ్రూప్ 1 మెయిన్స్ 1:100 ఎంపిక చేయలేమని వెల్లడి. ఇక్కడ రీసెంట్గా DSC నోటిఫికేషన్లో పోస్టులు పెంచారు, గ్రూప్ 1లో పోస్టులు పెంచారు, మరి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచడానికి ఏంటి ఇబ్బంది అనే విషయాన్ని గురించి మాట్లాడితే, ఇక్కడ గ్రూప్ 1 అనేది రద్దు చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చారు, కొత్త డేట్స్ ఇచ్చారు, అదేవిధంగా కొత్త అప్లికేషన్స్ ఛాన్స్ ఇచ్చారు. DSC notification రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు పెంచి మళ్ళీ అప్లికేషన్స్కి ఛాన్స్ ఇచ్చి మళ్ళీ కొత్త డేట్స్ ఇచ్చారు. సో ఇప్పుడు గ్రూప్ 2 గ్రూప్ 3 విషయంలో అలాంటి పాసిబిలిటీ లేదు. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ రద్దు చేయడానికి కారణాలు ఏమి లేవు.
నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ అప్లికేషన్ ఛాన్స్ ఇస్తే ఇది ఈ సంవత్సరంలో అయ్యే పని కాదు. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం రెండు సైడ్ నుంచి ఆలోచించాలి. సో ఒకటి ఏంటంటే సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేయాలని చెప్పేసి ఒక సైడ్ నుంచి డిమాండ్, ఉద్యోగ నోటిఫికేషన్లని వాయిదాలు వేయాలని ఇంకో సైడ్ నుంచి డిమాండ్. సో ఈ రెండు డిమాండ్స్ అనేది పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. బట్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాలి. నెక్స్ట్, ఉద్యోగాల భర్తీపై టెన్షన్ వద్దు, భర్తీ విషయంలో కృతనిశ్చయంతో ఉన్నాం, బడ్జెట్ సమావేశాలు, జాబ్ క్యాలెండర్. సో ఇవన్నీ కూడా సేమ్ ఇందాక నేను చెప్పినట్టే గ్రూప్ 1లో 1:100 తీసుకుంటే నోటిఫికేషన్కి విరుద్ధంగా అవుతుంది. మళ్ళీ 1:50 తీసుకునే బదులు 1:100 ఎందుకు తీసుకున్నారని చెప్పేసి 1:50లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ కోర్టుకి వెళ్తే కోర్టు మీరు అలా ఎలా తీసుకుంటారు అని రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి నిన్న రివ్యూ మీటింగ్లో వాళ్ళు మాట్లాడినట్టు ఈ అంశంలో సారాంశం. ఇదంతా నేను చదివాను, అందుకే దాని గురించి డైరెక్ట్గా మీకు అందులో ఉన్న పాయింట్స్ చెప్తున్నాను. నెక్స్ట్ ఇది రాష్ట్రంలో నోటిఫికేషన్ల ప్రస్తుత పరిస్థితిపై సీఎం గారు రివ్యూ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపుపై చర్చ. సో ఇది ఇందాక చెప్పిన అంశం ఒకసారి ఈ ఆర్టికల్ చిన్నదే ఉంది కాబట్టి ఫాస్ట్ చదువుతాను. సమావేశంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపుపైన చర్చించారు. పరీక్షల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పోస్టుల పెంపకం కూడా నోటిఫికేషన్ పెంచితే నోటిఫికేషన్ ఉల్లంఘించినట్టు అవుతుందని తెలిపారు. దాంతో కోర్టులు కూడా జోక్యం చేసుకునే పరిస్థితి ఉంటుందన్న విషయాన్ని కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. గ్రూప్ 1కు కొత్త నోటిఫికేషన్ ప్రకటించడంతో పోస్టుల సంఖ్య పెంచడం సాధ్యమైందని, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లకు అలాంటి వెసులుబాటు లేదని స్పష్టం చేశారు. కాగా సమావేశంలో పాల్గొన్న విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ గ్రూప్ 2 DSC పరీక్షలు ఒకదాని వెంట ఒకటి ఉండడంతో, ఇక్కడ ఇంపార్టెంట్ ఇది చూడండి, గ్రూప్ 2 DSC పరీక్షలు ఒకదాని వెంట ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారని సీఎంతో అన్నారు. జూలై 17 నుంచి ఆగస్టు 5 వరకు DSC పరీక్షలు ఉన్నాయని, ఆ వెంటనే ఆగస్టు 7, 8 తేదీల్లో గ్రూప్ 2 ఉందని, దాంతో అభ్యర్థుల ప్రిపరేషన్కి ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. స్పందించిన సీఎం రేవంత్ పరీక్షల తేదీ విషయంలో TGPSC విద్యాశాఖతో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. అంటే ఇక్కడ విద్యాశాఖ, TGPSC అంటే గ్రూప్ 2కి సంబంధించి DSCకి సంబంధించి వాళ్ళిద్దరు అధికారులు చర్చించి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి సో దేన్ని మార్చితే, దేన్ని రీషెడ్యూల్ చేస్తే బాగుంటుంది, దేన్ని మార్చితే ఇబ్బంది అవుతుంది అనే దాని గురించి వాళ్ళు మార్చి ఆలోచించి డిస్కషన్ చేసి డిసిషన్ తీసుకుంటాను. నెక్స్ట్ త్వరలో జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి విడుదల చేస్తాం. కాంగ్రెస్ నేతల భేటీతో ముఖ్యమంత్రి రేవంత్. నిరుద్యోగులకు మేలు జరిగేలా చర్యలు, త్వరలో నిర్ణయాలు. స్వార్థపూరిత శక్తుల కూటమి కుట్రలకు నిరుద్యోగులు బలి కావద్దు. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నోటిఫికేషన్ రద్దయ్యే ప్రమాదం. నిరుద్యోగుల డిమాండ్లపై అధికారులతో సీఎం చర్చ. హాజరైన విద్యార్థి సంఘాల నాయకులు. ఇది నిన్న రాష్ట్రంలో జరిగిన పరిణామాల దృష్ట్యా సీఎం ఎంప్లాయ్మెంట్ సంబంధించి జరిపిన రివ్యూలోని ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ ఇక్కడ గురుకుల టైం టేబుల్ మార్చాలి. రాష్ట్రంలోని గురుకులాల్లో ప్రకటించిన టైం టేబుల్ శాస్త్రీయత లోపించిందని తక్షణమే దీన్ని మార్చాలని Progressive Recognised Gurukula Teachers Association ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. తాము ప్రతిపాదించిన టైం టేబుల్ అమలు చేయకపోతే ఆందోళన దిశగా వెళ్తామని హెచ్చరించింది. అసోసియేషన్ అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ రెడ్డి నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఈ మేరకు CS, OSD, minority welfare special secretary గారికి శుక్రవారం వినతి పత్రం అందజేయడం జరిగింది. కొత్త టైం టేబుల్ వల్ల విద్యార్థుల మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం ఉండే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అధికారులను కలిసిన వారిలో ఎమ్మెల్సీ పూల రఘోత్తమ్ రెడ్డి, పిఆర్టీయుఎస్ అధ్యక్షుడు పింగిలి శ్రీపాల్ రెడ్డి, పిఆర్టీయు ఉపాధ్యక్షుడు ఎం వేణు ప్రసాద్, జాయింట్ సెక్రటరీ ఉప్పు అశోక్ తదితరులు పాల్గొన్నారు. సో ఇది గురుకులాలో ఉన్నటువంటి న్యూ టైం టేబుల్ మార్చాలనే దానిపైన ఉన్న ఆర్టికల్. ఇక గ్రూప్స్ పరీక్షలు వాయిదా వేయాలి. అండ్ నిన్న నిరసన కార్యక్రమాలు ఉద్రిక్తత నెలకొంది. దాన్ని కట్టడి చేయడానికి పోలీసులు కొంచెం దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి కూడా వార్తలు రాశారు. బట్ అది ఎక్కడికక్కడ నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నేతలు అరెస్ట్, అంటే నిన్న TGPSC ముట్టడికి వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేశారని, నెక్స్ట్ ఆందోళనకారులకు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని నాయకుల డిమాండ్. ఇక్కడ ఇదే ఇందాక చెప్పినట్టు 1:100 తీసుకోవాలని, DSC పోస్టులు పెంచాలి, వాయిదా వేయాలి, గ్రూప్ 2లో గ్రూప్ 3లో పోస్టులు పెంచి వాయిదా వేయాలి, ఇలాంటి అంశాలతో నిన్న జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. సో ఇలాంటి అన్ని అంశాలతో నిన్న నిరుద్యోగులు చేపట్టిన TGPSC ముట్టడి అనేది పోలీసులు అడ్డుకున్నారని ఇవి ప్రధానంగా వార్తల్లో ఉన్నటువంటి మెయిన్ అంశాలు. సో ఇది ఈరోజు వార్తల్లోని విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి మెయిన్ హెడ్లైన్. సో మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. Thank you, all the best.